ఓం ఓం గురుకుల ఆశ్రమము విశ్వప్రేమ మఠ చారిటబుల్ ట్రస్ట్ అనుబంధ సంస్థ ఇది. ఇందులో విశ్వప్రేమ గోష ఇందూరు పట్టణంలో ఉన్నటువంటి మూడు వందల క్వార్టర్స్ నాగారం ప్రాంతంలో ఉన్నటువంటి ఓం గురుకుల ఆశ్రమము ఇది విశ్వప్రేమ గో మఠ చారిటబుల్ ట్రస్ట్ యొక్క అనుబంధ సంస్థ ఇది. మరొక సంస్థ విశ్వప్రేమ గోశాల. విశ్వప్రేమ గోశాల ప్రారంభించి సుమారు ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు కొత్త సదనం, గో సదనం ఏర్పాటు చేయడం జరిగింది, నిర్మాణం చేయడం జరిగింది. ఆ గోసదన గృహప్రవేశం కూడా ఉంటుంది ఫిబ్రవరి రెండు ఆదివారం నాడు. ఆ రోజు గో మహిమ గురించి ఒక సెమినార్ నిర్వహించడం జరుగుతుంది. అంశము ఆవు రక్షణ అవని రక్షణ అనే అంశం. ఈ విషయంలో వక్తలుగా శ్రీ మదన్ గుప్తా గారు, హైదరాబాదు, ప్రసిద్ధ చరిత్ర సంస్కృతి విశ్లేషకులు. తర్వాత కామారెడ్డి పట్టణ నివాసి ఆంజనేయ శర్మ గారు కూడా ఇందులో వక్తగా రాబోతున్నారు. వారు అంగీకరించినారు రావడానికి. అదే కాకుండా ఆ రోజు గోమహిమ గురించి కార్యక్రమాలు, ప్రవచనాలు, తర్వాత గోపూజ కార్యక్రమం కూడా ఉంటుంది. ఆ విషయంలో ఒక హవనం కూడా ఉంటుంది. గోమహిమకు సంబంధించినటువంటి వేద మంత్రాల ద్వారా ఆహుతులు ఉంటాయి. ఆ రోజు అన్నదానం కూడా ఉంటుంది. ఈ కార్యక్రమాలు ఉంటాయి. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొంటున్నారు. విశాఖపట్నం నుంచి, విజయనగరం నుంచి, విజయవాడ నుంచి, హైదరాబాద్ నుంచి, ఇతర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు. మహారాష్ట్ర నుంచి కూడా వస్తున్నారు. అదే కాకుండా మన పట్టణ ప్రాంత వాసులందరూ కూడా ఈ కార్యక్రమానికి వస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. అందరు రావాలని చెప్పేసి ఆహ్వానిస్తున్నాం. ఇది నాకు తెలిసి మొదటి కార్యక్రమం అనుకుంటాను. అంటే ఆవుల గురించి, గోమహిమ గురించి ఒక సెమినార్ నిర్వహించడం అనేది నాకు తెలిసి మొదటి కార్యక్రమం. కాబట్టి ఈ కార్యక్రమంలో విద్యార్థులు, అంటే కాలేజీ విద్యార్థులు, మేధావులు, టీచర్లు, లెక్చరర్లు కూడా పాల్గొంటున్నారు. అదే కాకుండా ఇందూరు గోసేవ సమితి వారు, ఇతర గోప్రేమికులు, గోభక్తులు అందరూ కూడా సహకరిస్తున్నారు. ముఖ్యంగా ఇందూరు గోసేవ సమితి వారు గోశాల నిర్వహణ విషయంలో, దానా, పొట్టు, గడ్డి విషయంలో చాలా సహకరిస్తున్నారు. అందులో వీరు వీరమల్లి రమేష్ గుప్తా గారు, ఇందూరు గోసేవ సమితి అధ్యక్షులు, చాలా చాలా సహకరిస్తున్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పేసి అందరిని కోరుతున్నాను. ఓం శం శుభం.
జై శ్రీరామ్, జై గోమాత. మేము ఇందూరు గోసేవా సమితి. గోసేవ అంటే ప్రతి ఒక్కరూ గోమాతను రక్షించాలి. ముప్పై మూడు కోట్ల దేవతల ఆవాసమైన గోమాతను రక్షించడం ప్రతి ఒక్కరి కర్తవ్యం. గోమాత సేవ అంటే గోవుకు దానా తినిపించడం ఎంత ముఖ్యమో గోమాత ఉత్పత్తులు కూడా వాడాలి. ప్రతి ఒక్కరూ గోమాత ఉత్పత్తులు వాడడం వల్ల వచ్చిన ఇన్కమ్తోని గోశాలలు మరింత అభివృద్ధి చెందుతాయి. జై శ్రీరామ్, జై గోమాత. ఆవు రక్షణ అవ అవని రక్షణ, ఆవు రక్షణ అవని రక్షణ. జై శ్రీరామ్, జై గోమాత.